Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 14వ తేదీ 5వ నెల 25వ సంవత్సరంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం. ఈ దినము ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి ఏకువజాములో అందిన ఆహారాన్ని మనకు భుజింపజేయడానికి ఆత్మదేవుడు కృపిచ్చాడు. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని పరమగీత ప్రసంగ వాహినిలో ప్రియులరా, 1వ అధ్యాయము 5వ వచనం, ఎరుషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారము వలెను సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. మరి ఒకసారి చదవనా? చక్కగా వినండి. షుల్మితి ఎరుషలేము కుమార్తెలతో చెప్తుంది, ఎరుషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారములను సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. పిల్లరా, ఈ వచనంలో 4 భాగాలుగా మనం విభజించుకొని ఆలోచన చేస్తే చక్కగా అవగాహన అవుతుంది. మొదటిది నల్లని దానను, రెండవ భాగము సౌందర్యవంతురాలను, మూడవది కేదారు వారి గుడారము, నాలుగవది సొలొమోను నగరు తెరలు. ఈ 4 భాగాల్లో ఇంకా సబ్ డివిజన్స్ చాలా ఉంటాయి. ఈ 4 మెయిన్ భాగాలను మనం కొన్ని సబ్ డివిజన్స్గా విభజించుకొని ఆలోచన చేస్తే, పరిశీలించుకుంటే కొన్ని ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తాడు.
పిల్లరా, నల్లని దానను, నలుపు అనేది పాపానికి చిహ్నం, తెలుపు అనేది పరిశుద్ధతకు చిహ్నం. ఇక్కడ ఎందుకు నేను నల్లని దానను అని ఒప్పుకుంటుంది అనగా పాపపు ఒప్పుకోలు అంటాం. ప్రతి వ్యక్తి, ప్రతి మానవుడు, ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా ప్రభు దగ్గర పాపమును ఒప్పుకోవాలి. పాపపు ఒప్పుకోలు, పశ్చాత్తాపపడాలి. ప్రభు దగ్గర ప్రార్థించి క్షమా హృదయం పొందాలి. పాపం ఒప్పుకొని విడిచిపెట్టాలి. అందుకంటాడు అందరూ పాపము చేసి, అంటే కొందరు పాపం చేసి అనలా, ఒక వర్గం వాళ్ళు, ఒక దేశం వాళ్ళు, ఒక ప్రాంతం వాళ్ళు, ఒక సంతతి వాళ్ళు, వీళ్ళు ఒక స్త్రీలు, ఒక పురుషులు, ఒక ఏజ్ వాళ్ళు, అక్షరాస్యులు, నిరక్షరాస్యులు, ఆహా, మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరూ అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు. అలాగే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. నేను పాపుల కోసమే వచ్చానంటాడు, పరిశుద్ధుల కోసం కాదు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మనము దేవుని దగ్గర మన పాపములను ఒప్పుకోవాలి. ఇక షూలమితి కూడా మొట్టమొదటిగా నేను నల్లని దానను ఒప్పుకుంటుంది ఇక్కడ. అసలు ఈ పాపము అనే దానికి డెఫినేషన్, నిర్వచనం ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము, అదే నిర్వచనం. ఆజ్ఞను అతిక్రమం చేశాడు, పాపం ద్వారా మరణము లోకానికి వచ్చింది.
ఈ పాపం ఎక్కడ పుట్టిందయ్యా అంటే ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనంలో పుట్టింది. స్త్రీ ఆ వృక్ష ఫలము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునైనా ఆ వృక్షమునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలము తీసుకొని తాను తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. ఇక్కడ చూడండి ప్రియులారా, పాపంలో ఎంత మంచి ఆకర్షణ ఉందంటే ఆహారానికి మంచిదట, రెండవది కన్నులకు అందమైనది. ఏమండి, ఆహారానికి మంచిది, అందమైనది, ఇంకా ఇక్కడ ప్రియులారా సాతాను బహుభయంకరంగా శోధిస్తుంది అవ్వమ్మను కొన్ని సంవత్సరాల పాటు. వివేకం ఇచ్చేది, రమ్యమైనది, ఇన్ని ఆకర్షణలు ఉన్నాయి దాంట్లో, ఆ పాపంలో. అంత ఈజీగా అవ్వమ్మ సాతానికి లోబడిపోలేదు. కొన్ని సంవత్సరాలు సాతాను శోధించింది. కావున పాపం అక్కడ పుట్టింది. అందుకే దావీదయ్య అంటాడు 51వ సంకీర్తనలో 5వ చరణంలో, నేను పాపంలో పుట్టినవాడను, పాపము నా లోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను. నేను పాపంలో పుట్టానయ్యా, నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించింది. సంకీర్తన 5:19, ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక్కదానిని మీరి బోధించువాడెవడో వాడు పరలోకములో అల్పుడు అనబడతాడు. అంటే ఆజ్ఞలలో ఏది కూడా మీరకూడదు.
యాకోబు 1:15 అంటాడు ప్రియులారా, దురాశ గర్భమును ధరించినదై పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను. దురాశ గర్భము ధరించినదై పాపాన్ని కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కంటి. అదే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేనుండి కలుగుతున్నవి? మీ అవయవముల్లో పోరాడే మీ భోగభాగ్యముల వల్లనే కదా. ఎందుకు యుద్ధాలు పోరాటాలు మీరు? మన దురాశల వల్లే. అందుకే దురాశ గర్భం ధరించి పాపాన్ని కంటది అని చెప్పాడు. అది పరిపక్వమై మరణాన్ని కంటది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పాప పశ్చాత్తాపము, పాపపు ఒప్పుకోలు ప్రతి క్రైస్తవునికి అవసరము. ఆ తదుపరి పాపాన్ని విడిచిపెట్టాలి. అందుకే ఇక్కడ షూలమితి నేను నల్లని దానను. ప్రియుడు షూలమితిని పావురమా, నిష్కళంకురాలా, సౌందర్యవతి, ఎన్ని పొగుడుతాడో పరిశుద్ధురాలు. ఎప్పుడు ఇక్కడ సమాజంలో దేవుని సన్నిధిలో చేరి నేను నల్లని దానను అని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టినప్పుడు నేను పాపం చేశాను. తర్వాత సౌందర్యాన్ని గురించి చెప్తుంది, అది ఆత్మీయ సౌందర్యం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని మనం ప్రభు సన్నిధిలో అనుదినము అనుదినము పాప పశ్చాత్తాపం అవసరం, ఒక్కసారి కాదు. అనుదినము మనల్ని మనం ప్రభు దగ్గర పరిశుద్ధపరచుకోవాలి. అనుదినము శుభ్రపరచుకోవాలి హృదయాన్ని. అనుదినము దేవుని సన్నిధిలో పరిశుద్ధపరచబడాలి. పరిశుద్ధత కలిగిన వాడు ప్రభువును చూడగలరు. పాపంలో ఉన్నవారు మరణాన్ని చూడగలరు. పరిశుద్ధత కలిగిన వారు జీవంలోనికి వెళ్తారు. పాపంలో ఉన్నవారు మరణంలోకి వెళ్తారు, లేకపోతే నరకంలోకి వెళ్తారు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము ఆజ్ఞను అతిక్రమించి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను పొందలేకపోవచ్చు. కావున మనల్ని మనం ప్రభు సన్నిధిలో అనుదినము పరిశుద్ధపరచుకుంటూ దినదినము ప్రభు సన్నిధిలో పరిశుద్ధతలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. రేపటి దినం కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించను గాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.